ప్రేమ అయితే ధీరజ్ అనడానికి మీకు ఎంత ధైర్యం రా, ధీరజ్ మీలాగా ఏమైనా తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతున్నాడు అనుకుంటున్నారా? తన కష్టంతో తను సంపాదించుకుంటున్నాడు, అలాంటి ధీరజ్ని అనడానికి మీకు సిగ్గులేదా అనేసి అయితే తిడుతూ ఉంటుంది ప్రేమ. అయితే అక్కడ ఉన్న విశ్వ ఫ్రెండ్స్ అందరు షాకే చూస్తూ ఉంటారు. ఇంకొద్ది అందరినీ ఇంకోసారి ఇట్లా మీరు ధీరజ్ని ఏమన్నా అన్నారంటే ఈసారి కాలేజ్ బ్యాగ్లో కత్తి పెట్టుకొని వచ్చి మిమ్మల్ని పోడ్చి పాడదొబ్బుతా అనేసి తిడుతూ ఉంటుంది. అక్కడున్న విశ్వ ఫ్రెండ్స్ అయితే ఈ ప్రేమ అన్నది చేసినా చేస్తుంది, మనమైతే ఎందుకురా ఇక్కడ ఉంటున్నాం, వెళ్ళిపోదాం పదండ్రా అంటూ ఉంటారు. విశ్వకు ఉండ ఉండండిరా మీరు ఇక్కడ అంటే అయినా కూడా ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న ధీరజ్ షాకే చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమ చిట్టి మిరపకాయలా ఉండే ప్రేమ ఒక్కసారి వీళ్ళందరినీ గడగడలాడించేస్తుంది అనేసి అనుకుంటూ ఉంటాడు మనసులో. ప్రేమ అయితే వాళ్ళ అన్నయ్యతోటి ఇట్లా అంటుంది, ఎందుకురా మమ్మల్ని ఇట్లా ఇంకెన్ని రోజులు మమ్మల్ని శత్రువులా చూస్తావు, ఇంకెన్ని రకాలుగా అవమానించాలని చూస్తావు, నువ్వు ఇంకెంత జ్ఞానం దిగజారిపోతూ ఉంటావు, నువ్వు మారవా అనేసి అంటూ ఉంటుంది. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పటికైనా మారొచ్చు కదా, ఊరికే ఎందుకు ఇదంతా అనేసి బాధ అంటూ ఉంటుంది. ఇంకెన్ని రోజులు మమ్మల్ని శత్రువులా చూస్తూ ఉంటావు, ఇంకెంతగానో నువ్వు దిగజారిపోతూ ఉంటావు, మమ్మల్ని దిగ అనాలనేసి నువ్వు ఇంతకు ఇంకా ఎంతకెంత లోపలికి వెళ్ళిపోతూ ఉంటావు అని అంటూ ఉంటుంది. ఇంకా నువ్వు మారవా అనేసి అంటూ ఉంటుంది. పద ధీరజ్ ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం, ఈయన ఎంత చెప్పినా మారడు చేయడు అనేసి బాధపడుతూ ఉంటుంది. మనం వెళ్ళిపోదాం పద అనేసి అంటే విశ్వకళ షాక్ అయి వాళ్ళ చెల్లెల దిక్కు చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ ధీరజ్ అయితే ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Thank you.